ఒకసారి ఇలాగే ఒక సహోదరి ఫోన్ చేసి అడుగుతా ఉంది, అన్నా నా భర్త చాలా మంచిగా నటించి నీకు ఇంతకు ముందున్నటువంటి ఎఫైర్స్ గురించి చెప్పు, నీకు ఎవరు నువ్వు కాలేజీలో లవ్ చేయలేదా, నువ్వు ప్రేమించలేదా అని ఇలాగ మాట్లాడుతా మాట్లాడుతా చెప్తా అడుగుతా ఉన్నప్పుడు నేను నా భర్తే కదా అని ఓపెన్గా చెప్పానన్నా. ఈరోజు ప్రతి విషయంలో దాన్ని ఎత్తి పొడుస్తున్నాడు. ఈరోజు ప్రతి విషయంలో దాన్ని ఎత్తి చూపిస్తున్నాడు అన్న. నా భర్తే కదా అని చెప్పేశాను నేను, కానీ ఈరోజు ప్రతి విషయం వచ్చినప్పుడల్లా నన్ను ఎత్తి పొడుస్తున్నాడు అన్న. ఆ మాటలు వింటున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయాలా తల్లి, నువ్వు దేవుడి దగ్గర క్షమాపణ పొందుకున్నావు కదా, పొందుకున్న తర్వాత మళ్ళా ఎందుకు చెప్పావు? చెప్పకూడదు. క్షమాపణ అయిపోయింది. ఆమేన్. నీ పాపమునకు ప్రాయశ్చిత్తం అయిపోయింది కదా, మరలా ఎందుకు చెప్పావు? దాని గురించి డిస్కషన్ ఎందుకు జరిగింది? అయిపోయింది. క్రీస్తు యేసునందు నీ పాపములు సంపూర్ణంగా క్షమించబడి ఉన్నప్పుడు ఇంకా నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఉందా? లేదు. నువ్వెందుకు జ్ఞాపకం చేసుకున్నావు? లేదు. క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్ష విధి లేదు. ఆయనే అంటున్నాడు, నేను మరలా మీ పాపములు ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకున్నాను. ఆయన జ్ఞాపకం చేసుకుని అన్నప్పుడు నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? చేసుకోవద్దు. పొరపాటును కూడా అయిపోయిందంతే. నువ్వు కొత్త జీవితం, నీకే గుర్తుండకూడదు కానీ పాపాలు అనేవి.